వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
STU STU జిందాబాద్, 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 జిందాబాద్. వర్తిల్లాలి, వర్తిల్లాలి.
పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరంలో నిజాం నిరంకుశ పాలనలో ఉపాధ్యాయుల యొక్క కడగండ్లను చూసి ఆనాటి ఫయూమ్ అనేటువంటి వార్తాపత్రికలో వచ్చినటువంటి వార్తలతో మగ్దూం మొయినుద్దీన్ గారి గృహములో ఉపాధ్యాయ నాయకులు, మేధావులు అందరూ కూడా ఏర్పడి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటికే ఉన్నటువంటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలిమెంటరీ ఉపాధ్యాయ సంఘము ఇవి అన్న కూడా కలిసి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏపీ ఎస్టీయుగా ఏర్పడి ఆనాటి నుండి కూడా ఉపాధ్యాయ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయడానికి ఏమైతే చర్యలు చేపట్టాలో ఆ కార్యక్రమాలను అంతా కూడా చేసుకుంటూ ఉపాధ్యాయుల పోరాటాల్లో అనేక విజయాల్లో ముఖ్య భూమిక వహించినటువంటి సంఘం ఏదైనా ఉందంటే అది రాష్ట్ర ఉపాధ్యాయ సంఘంగా గర్వంగా చెప్పుకుంటున్నాం. అది సాధించినటువంటి కొన్ని గొప్ప విజయాలను మచ్చుకు తెలియజేసుకుంటే డిఏలు రావటంలో కావచ్చు, పిఆర్సీ ఏర్పాట్లో కావచ్చు, అదేవిధంగా అప్రెంటిస్షిప్ రద్దు విధానం కావచ్చు, అలాగే మూడు వందల తొంభై ఎనిమిది ప్రత్యేక వేతన ఉపాధ్యాయులకు నోషనల్ ఇంక్రిమెంట్లు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే కూడా ఎన్నో సౌలభ్యాలను, ఆర్థిక ప్రయోజనాలను అందించినటువంటి సంఘం ఏదైనా ఉందంటే అది రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం. అందులో మనమందరూ ఉండడం కూడా మనకు గర్వకారణం. ఏ ప్రభుత్వం అయినా కానీ ఉపాధ్యాయుల యొక్క కోరికలు మన్నించి వారికి రావాల్సినటువంటి హక్కులు ఏవైతే న్యాయపరమైనటువంటి కోరికలు ఉన్నాయో వాటన్నింటిని కూడా కల్పించాలని కోరుకుంటూ తెలియజేసుకుంటూ ఈ ఉపాధ్యాయులు ఉన్నటువంటి సమస్యలను కూడా ఈ ప్రభుత్వమైనా కూడా తీర్చాలని, వాళ్ళని నిరంకుశ పాలనగానో లేదా నిర్లక్ష్యంగానో చూడకూడదని తెలియజేసుకుంటూ జై STU. జై STU.